హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో వరలక్ష్మి వ్రతం వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. అదేంటి పూజ ఇయర్ లేదన్నారు కదా, పూజ పోస్ట్ చేస్తున్నారు అని. ఈ వీడియో లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి. ఆ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఏ విధంగా పూజ చేసుకుంటాను, ఎన్ని రకాల ప్రసాదాలు చేశాను, ఏ విధంగా డెకరేషన్ చేశాను అన్నదేనండి వీడియో అయితే. ఈ వీడియోని ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే, ఈ వీడియో ఎవరికైనా యూజ్ఫుల్ ఉంటుందేమో అన్నట్టుగా వీడియోనైతే షేర్ చేసుకుంటున్నాను మీతో. వరలక్ష్మి వ్రతం అనంగానే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఇక్కడ కోయంబేడ్ మార్కెట్కి వెళ్ళి పూలు తెచ్చుకుంటాము. అలా గుమ్మానికి గజమాల వేసుకొని పూలతో ఇంటి ముందు చక్కగా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. నేను పూజారి గారిని అయితే పిలిపించుకున్నామండి. చెన్నైలో తెలుగు పూజారులు దొరకడం చాలా కష్టం. ఆ రోజు బిజీగా ఉండడం వల్ల ఈవినింగ్ అయితే వస్తామని చెప్పారు. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అలా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఆలోపు ఇంట్లో ప్రసాదాలు అయితే నేను రెడీ చేస్తున్నాను. గుమ్మం దగ్గర అయితే పసుపు బొట్లు పెట్టుకొని డెకరేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక కిచెన్లోకి అయితే వచ్చానండి. నేను వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేస్తున్నానండి. ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది ర్యాండమ్గా వీడియో అనేది షేర్ చేసుకుంటున్నాను మీతో. ఇక్కడ కేసరి చేస్తున్నాను. వన్ సైడ్ అయితే శనగలు నానబెట్టానండి వాయనంలో ఇవ్వడానికి. అలాగే స్వీట్ పొంగల్ కూడా చేస్తున్నానండి. దేంట్లో అయితే అమ్మవారికి పొంగలి వండుతున్నానో ఆ పొంగలి గిన్నె అంటే నాకు సెంటిమెంట్. ఈ ఇంట్లో గృహప్రవేశం అప్పుడు నేను ఆ గిన్నెలోనే పాలు పొంగిచ్చాము. సో అదే గిన్నె ఒకసారి వాష్ చేసేసి ముందు రోజే వంట చేసే ముందు ఏంటంటే ఆ గిన్నెకి నీట్గా పసుపు బొట్లు పెట్టుకొని పొంగలి వండడం స్టార్ట్ చేస్తున్నాను. ఆ రోజు పులిహోర పూర్ణాలైతే బయట నుంచి తెప్పించామండి. ఈవినింగ్ నేను తాంబూలానికి పిలిచాను కదా, మా ఫ్రెండ్స్ వస్తున్నారు. వాళ్ళకి ఒక బాక్స్లో పులిహోర అలాగే పూర్ణాలు వేసిద్దామని చెప్పి అనుకుంటున్నాను.
ఆ రెండు ప్రసాదాలతో కలిపి తొమ్మిది ప్రసాదాలు అయితే అవుతాయండి. ఇక్కడ నేను కేసరి చేశాను కదా, కేసరి కూడా ఇక పక్కన పెట్టేస్తాను. నాలుగు బర్నల్స్ ఉండడం వల్ల టకటక వన్ బై వన్ చేస్తూ ఉన్నాను. పులిహోర, పూర్ణాలు, అలాగే వడ చేస్తున్నాను. పాయసము, కేసరి, దద్దోజనం, గుగ్గిళ్ళు, వడపప్పు, పానకం, అలాగా తొమ్మిది రకాలైతే రెడీ చేసుకున్నానండి. ప్రసాదాలు కూడా ఎక్కువగా నేను చెయ్యట్లేదు. ఆల్రెడీ చెప్పాను కదా, పులిహోర అలాగే పూర్ణాలు బయట నుంచి అయితే తెప్పించాను అని. అందుకని ఆ పాయసం కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, కానీ మిగిలినవన్నీ కూడా కొంచెం కొంచెంగానే చేస్తూ ఉన్నాను. డే అంతా కూడా నేను ఉపవాసంలో ఉన్నానండి. ఉపవాసంలో ఉండి ప్రసాదాలన్నీ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ పూజ ఇంట్లో అయితే చేసేసుకున్నాను. అలాగే పూజారి గారు ఈవినింగ్ వస్తాను అని చెప్పారు కాబట్టి నేను ఇక మధ్యాహ్నం ఏమీ పూజ అయిపోయినా నార్మల్గా నేను ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఈవినింగ్ పూజారి గారు నా చేత వరలక్ష్మి వ్రతం చేయిస్తారు కాబట్టి ఇక నేను మార్నింగ్ కాఫీ తాగి ఉన్నాను అంతే. ఇక్కడ వన్ బై వన్ వంటలన్నీ కూడా గంటన్నరలో ఫినిష్ చేసేసి కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఏ ప్లేస్లో అయితే నేను అమ్మవారిని పెట్టాలి అనుకున్నానో ఆ ప్లేస్ని నీట్గా బ్యాక్డ్రాప్ అంతా కూడా నైటే రెడీ చేసుకున్నానండి. నైట్ అయితే అసలు ఎంత పని ఉంటుందో. పూలన్నీ కూడా నేను నైటే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. డెకరేషన్కి చాలా టైం పడుతుందండి, దగ్గర దగ్గర టూ అవర్స్ పడుతుంది. మీరు చూస్తున్నారు కదా వీడియోలో. అలా నేను ఏ పండగలకైనా అంటే వైభవలక్ష్మి పూజ దేవుడి దయం వల్ల, అమ్మవారి దైవం వల్ల ఇయర్లీ వన్స్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఆ తల్లి అనుగ్రహం ఉంటే ప్రతి ఇయర్ చేసుకుంటాను. అలా వైభవలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి, సంక్రాంతికి అలా పూలతో అయితే డెకరేట్ చేసుకుంటానండి. కదా హాల్లో డైనింగ్ టేబుల్ ఇంకొక ప్లేస్లోకి షిఫ్ట్ చేసేసి వారిని ఈ ప్లేస్లో పెట్టాలి అనుకున్నాను. మా పూజ రూమ్లో అయితే పూలతో ఇలా డెకరేట్ చేసుకున్నానండి. ముందు రోజే బంతి పూలు రెండు రకాలు తీసుకొచ్చి మొత్తం కుచ్చివి కుచ్చేసి మాలల్లా కట్టుకుంటాను. గుమ్మానికి మాత్రం గజమాల వేసుకున్నాను. తోరణం కూడా నైటే కట్టి పెట్టుకున్నాను. ఈ విధంగా పూలతో అయితే డెకరేషన్ చేసుకున్నానండి. Green, yellow, red, blue colour ఇలాగా కూడా నేను మార్కెట్లోనే కొన్నాను. ఎన్ని వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయో చెన్నైలో కోయంబేడ్ మార్కెట్లో.
ఇది ఫస్ట్ నుంచి కనుక మీరు ఫాలో అయితే నా వీడియోస్ గజమాలైతే తెచ్చి వేసుకుంటాను. గుమ్మం ఎంత బ్యూటిఫుల్గా కలకల్లాడిపోతుందో ఆ విధంగా గుమ్మం ముందు డెకరేషన్ పూలతో అయితే చేసుకున్నానండి. ఈవినింగ్ వచ్చేసి దీపాలు పెట్టుకుంటాను, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. వంటలన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వడలు చేస్తున్నానండి. అన్నీ డిష్ అవుట్ చేసుకొని పక్కన పెట్టేసి ఇక రెడీ అవుదాము అని చెప్పి వచ్చాను. వచ్చే టైం అవుతోంది, అందుకని నేను ఇలా రెడీ చేసుకుంటున్నానండి. అమ్మవారిని కూడా రెడీ చేసేసి అన్నీ అరేంజ్ చేశాను. పూజారి గారికి ఏం కావాలి ఏంటి అని. గారు ప్రసాద్ గారండి, ఒక ఫైవ్ ఇయర్స్గా ఏ పూజలకైనా ఈయననే పిలిపించుకుంటాము. చాలా బాగా చేస్తారు పూజలు. అయితే ఇలా వీడియో తీస్తూ ఉంది. నేను రెడీ అయిపోయి ఇక వచ్చేసాను. స్టార్ట్ అవుతుంది. కొంత వాయిస్ ఓవర్ ఇస్తాను, కొంత వాయిస్ అలాగే పెట్టేస్తానండి, మంత్రాలు అవి మీకు అర్థమవుతాయి అని. నేను రెడీ అయిపోయి పూజలో అయితే కూర్చున్నానండి. నేను కట్టుకున్న శారీ అయితే పట్టు శారీ. నేను కంచిలో అయితే తీసుకున్నాను శారీని. ఇలాంటి పట్టు శారీస్ మనం పూజలో కట్టుకోవాలి అంటే హడావిడి కాకుండా ముందు రోజే ప్లీట్స్ అన్నీ కూడా పెట్టుకొని రెడీ చేసుకుంటాను. పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. కొంత మ్యూజిక్ పెడతాను, కొంత యాజ్ వాయిస్ పెడతాను.
పోయండి. ఓం కలశస్య ముఖే విష్ణుర్కంఠే రుద్రసమాశ్రితాః మూలే తత్ర స్థిరా బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతాః కుక్షోత సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోద దర్వేద సామవేదోహ్యథర్వణః అంగైః సహితాः సర్వే కలశాంబుసమాశ్రితాः ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాः.
బ్రహ్మ మధ్యే మాతృగణాः సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర యజుర్వేద సామవేదోఖ్యధర్మణः అంగైసహితాः సర్వే కలశాంబుసమాశ్రితాः. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు.
గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమే.
భాగీరథీ ప్రతిఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః.
చేసి ఆ తమలపాకులతో అన్నింటి మీద ఒకసారి పూజా ద్రవ్యాల మీద, గణపతి అమ్మవారి మీద చివరిలో మేమే చదువుకోండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దైవం సంప్రోక్ష నం సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతర శుచిః శుచిర్భవ శుచిర్భవ శుచిర్భవ.
ద్రవ్యాణి ఆత్మానం సంప్రోక్ష్య యస్మరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతరశుచిః శుచిర్భవ శుచిర్భవ శుచిర్భవ.
గణపతి ధ్యానం.
ఓం గణానాం
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ భూర్భువస్సువం హరిద్రాబింబే సుమకం సుప్రసన్నం సకల కార్యప్రదాయకం మహాగణపతిం ధ్యాయామి.
కవిం కవీనాముపస్రవస్తమం బ్రహ్మణాం బ్రహ్మణస్పద శృణ్వన్నోభిः సేదసాదనం. మహాగణాధిపతయే నమో నమః.
ఆవాహయామి.
మహాగణాధిపతయే నమో నమః.
ఆసనం సమర్పయామి.
మహాగణాధిపతయే నమో నమః.
ఆ తమలపాకు తీసుకునమ్మా. ఐదు ఐదు సార్లు గణపతి మీద నీళ్ళు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం సమర్పయామి.
స్నానానంతర ఆచమనీయం సమర్ప అక్షతాన్ సమర్పయామి.
అక్షతాన్ సమర్పయామి.
తప్తాంగల్యం మంగళ ప్ర.
మాంగళ్యం.
లాస్ట్లో పూజారి గారు ప్రసాదాలు తీసుకురమ్మన్నారనమాట. అందుకని ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి నేను చేసిన తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే గిన్నెల్లోకి పెడుతున్నాను అనమాట. ఇంకా అవన్నీ కూడా తీసుకెళ్ళి అమ్మవారి ముందైతే పెడతాను. పులిహోర, కేసరి, దద్దోజనం, వడపప్పు పానకం, పూర్ణాలు, వడలండి. ఇలా తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే గిన్నెల్లోకి అయితే పెడుతూ ఉన్నాను. ఇవేంటంటే బౌల్స్ ఓన్లీ ప్రసాదాలకు మాత్రమే తీస్తూ ఉంటానన్నమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి కడిగేసి తుడిచి పెట్టుకున్న తర్వాత ఇందులోకి ప్రసాదాలన్నీ కూడా పెడుతూ ఉన్నాను. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఎంత ప్లెజెంట్గా అనిపించిందో, చాలా హ్యాపీగా నాకు అమ్మవారి పూజన అయితే చేసుకోవాలి అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ అంతే, అమ్మవారికి అమ్మవారిని రెడీ చేయడంలో కూడా ఆ తర్వాత ఒక్కోసారి ఒక్కొక్క ఇయర్ ఒక్కోలాగా రెడీ చేసుకోవాలి డెకరేషను, తర్వాత అమ్మవారిని రెడీ చేయాలి అనేది నాకు వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టము. మీరు పాత వీడియోస్ చూడలేదు అంటే చూడండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే నేను అంత ఇష్టంగా చేసుకుంటానన్నమాట. ఎవరికైనా ఇష్టమే కాదని లేదు, బట్ నాకేంటంటే అమ్మవారంటే చాలా ఇష్టం. ఈ పూజే కాదు, వైభవలక్ష్మి పూజ కూడా బాగానే చేసుకుంటాను. లాస్ట్ ఇయర్ ఏంటంటే వీడియో అనేది పోస్ట్ చేయలేకపోయాను, బట్ ఈ ఇయర్ కూడా చేసుకోవాలనుకుంటున్నాను. అమ్మవారి దయ వల్ల కంపల్సరీగా నేను చేసుకుంటే మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు ప్రసాదాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. దీని తర్వాత తోరణం అనేది కట్టుకుంటున్నాం అనమాట. అమ్మవారికి కట్టాను, అలాగే నేను మా వారి చేత కట్టించుకుంటాను. నేను తాంబూలాలు ఇచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది, ఒక్కొక్కరు ఒక్కో టయానికి వచ్చారు కాబట్టి ఆ పిక్స్ అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తానండి. చాలా హడావిడిగా ఉంటాం కదా, టెడ్డీయే తీసిందనమాట వీడియో అంతా కూడా. నేను కరెక్ట్గా శారీ చూయించే టైం కూడా నాకు లేదు, కరెక్ట్గా ఒక పిక్ కూడా నేను దిగలేదనమాట, సింగిల్ పిక్ కూడా. అంత హడావిడి అయిపోయింది. లాస్ట్లో ఏమో ఒక పిక్ దిగాను కానీ బట్ ఇంకా అలా అయిపోయిందిలేండి. బట్ నాకేంటంటే పూజ మీదే కాన్సన్ట్రేట్ చేశాను, వీడియో అయితే ఇంకా ఏమో టెడ్డీ గుర్తొచ్చినప్పుడు అలా తీస్తూ ఉంది. పూజ మీద కూర్చున్నప్పుడు ఇంకా మనం చెప్పలేం కాబట్టి టెడ్డీ అర్థం చేసుకొని తీస్తూ ఉంది. ఆ క్లిప్స్ అయితే నేను మీకు చూపించాను కదా, ఇలా జరిగిందనమాట. ఇలా పూజారి గారి నుంచి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. మా ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళకి ఇంకా నా పసుపు రాసి బొట్టు పెట్టేసిన తర్వాత తాంబూలాలు అనేది ఇస్తూ ఉన్నానండి. చాలా వరకు చాలా మందిని నేను కవర్ చేయలేకపోయాను, చెప్పాను కదా గుర్తొచ్చినప్పుడు అలా వీడియో తీస్తూ ఉంది టెడ్డీ. పూజ దగ్గర మాత్రం కవర్ చేసిందిలేండి, అదనమాట. ఇక్కడ ఫ్రెండ్స్ ఏంటంటే డీటెయిల్స్ అడుగుతున్నారు, పూజ చాలా బాగా జరిగింది, బాగా చేసుకున్నావు, శారీ బాగుంది అని చెప్పి కాంప్లిమెంట్స్ ఇస్తారు కదా లేడీస్ అన్నాక. ముందు మనము పూజ ఇవన్నీ చూసుకున్న తర్వాత శారీ, గోల్డ్ వీటి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి అది ఇంకా అక్కడ కామన్. ఇక్కడ ఏంటంటే పూజ ఈ విధంగా చేసుకున్నానండి. ఈసారి అయితే డెకరేషన్ నాకు చాలా బాగా నచ్చింది. నా పూజ నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏంటంటే మీ ఒపీనియన్ నేను కామెంట్ సెక్షన్ రూపంలోనే చూడగలను, అదే చదవగలను కాబట్టి. ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన శారీ అనమాట నేను కంచిలో తీసుకుంది. ఈ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను.
కాదు, యూట్యూబ్ కోసం. కుంకుమ తెస్తాను. ఆంటీ, ఆవిడ స్పీకర్ పెడతారు ఆంటీ.
పూజారి గారు ఒకరికైతే తోరణం కట్టమన్నారు కాబట్టి ఇలా తినకైతే కడుతూ ఉన్నాను. తర్వాత అందరి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. సూపర్ డూపర్గా జరిగిందనమాట పూజ అయితే. ఎవ్రీ ఇయర్ అంతే, చాలా బాగా అమ్మవారి దయతో అయితే పూజ చేసుకుంటాను. చూసారు కదా హడావిడిగా కలకలగా ఎంతో బాగుందో. నాకు ఇంటి నిండా మనుషులుండి కలకలగా ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో. సో ఇదనమాట. ఇంకా ఇలా పూజ చేసుకున్నాను, ఆ తాంబూలాలు ఇస్తూ ఉన్నాను కదా. మా ఫ్రెండ్ అంటే నైబర్ పక్కన ఆవిడే వచ్చారనమాట. తను చాలా బాగా చేస్తారు అమ్మవారికి ఆ పూజలు అయితే. అలాగే పాట కూడా చాలా బాగా పాడతారు, వినండి.
நீயே புகழ் வந்தேன் மகாலட்சுமியே.
చూశారు కదా, ఆవిడ ప్రతి డే ఎంత బాగా చేసుకుంటారో పూజ అయితే మినిమం టూ త్రీ అవర్స్ చేస్తారనమాట. బాగా అనిపిస్తుంది, మా పక్కనే ఉంటారు. ఇలా పూజనైతే చేసుకున్నానండి. మా ఇంటికి ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చేసుకుంటారు కాబట్టి అక్కడికి కూడా నేను వెళ్ళి తాంబూలాలు తెచ్చుకున్నాను. అక్కడ వీడియో అయితే తేలేదండి. ఇలా లా చూశారు కదండి వీడియోనైతే. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం ఈ విధంగా చేసుకున్నాను. ఈ ఇయర్ చేసుకోలేదు అనే బాధగా ఉన్నా కూడా ఈ వీడియో చూసుకుంటూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుందేమో వీడియో అనేది. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.